అస్సలాము అలైకుం. ఇవి రేపు ఉదయానికి టిఫిన్ కోసమే ప్రిపేర్ చేసుకుంటున్నాము. వీటిలో ఏమేమి ఉన్నాయో చూడండి. రాజ్మా, బొబ్బర్లు, పచ్చపెసలు, అలచందలు. ఇవి ఈ పూట మనము ఈ నైట్లో నానబెట్టుకుంటే రేపు ఉదయానికి అవి వండటానికి బాగుంటాయి. ఈ పూట నానబెట్టేద్దాము, నానబెడదాము, చూద్దాము రండి. ఇలా చక్కగా వాటర్ వేసి ఒకటికి 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. రేపు ఉదయం దీన్ని ప్రాసెస్ అంటూ మీకు మళ్ళా చూపిస్తాను. అస్సలాము అలైకుం. ఇవి రాత్రి మనము నానబెట్టాము కదా, ఇవి చూస్తున్నారు కదా, రాజ్మా, పచ్చపెసలు, బొబ్బర్లు, తెల్ల శనగలు. చాలా ప్రోటీన్ ఫుడ్. ఇలాంటి ఫుడ్ మనము టిఫిన్కి తీసుకోవటం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని చూద్దాము, ఓకేనా? ఇవి ఎలా రెడీ చేయాలో మళ్ళీ చూపిస్తాను, చూద్దాము. చూడండి నాన్న, ఇవి ఇలా ఉడుకుతున్నవి కదా, వీటిలో మనము కొంచెంగా సాల్ట్ వేద్దాము. కొంచెంగా సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసి కొంచెం కలిదిప్పి వదిలేస్తే చక్కగా ఉడుకుతాయి. ఈ ఉడికిన వాటిని మనము ఎలా తయారు చేద్దామో చూద్దాము, ఓకేనా? మాషాల్లా, ఎంత చక్కగా ఉడికినాయి చూడండి. రాజమా, తెల్ల శనగలు, అలచందలు, పచ్చపెసలు కొంచెం ఎక్కువగానే ఉడకబెట్టాను. మనం పిల్లలకి పెట్టుకోవటానికి కూడా ఈజీగా ఉంటాయని చూస్తున్నారు కదా. వీటిలో మనం ఏమేమి పదార్థాలు వాడుతున్నామో చూద్దాము రండి. క్యారెట్, ఆనియన్, పొన్నంగంటి కూర, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, లెమన్, ఆయిల్. వీటితో చక్కటి బ్రేక్ఫాస్ట్. ఎంతటి హెల్త్ఫుల్ బ్రేక్ఫాస్ట్ చూడండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అలా మనకు వేడెక్కింది. దీనిలో మనము తాలింపు గింజలు వేసాము. దాని తర్వాత ఆనియన్, పొన్నంగంటి కూర, కరివేపాకు. పొన్నంగంటి కూర మనకు పొలాల గట్ల మీదనే దొరుకుతుంది నాన్న. లేదా మన పెరట్లో ఒక చిన్న మొక్క తెచ్చి వేసుకున్నా కానీ చక్కగా పెరిగిద్ది. కానీ దీని పోషక విలువలు చాలా ఉంటాయి. కంటి చూపుకు చాలా మెరుగుపడుతుంది కంటి చూపు. దీన్ని వాడుకోవటం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కానీ మనం ఎక్కువగా తీసుకోము. కొత్తిమీర అంటే, పుదీనా అంటే, ఇలాంటివి తోటకూర, బచ్చల కూర ఇలాంటివి ఎక్కువ వాడతాము. కానీ పొన్నంగంటి కూర జోలికి వెళ్ళము. కానీ ఇది చాలా మెరుగైనది. అంటే మన కంటి చూపుని మంచిగా మెరుగు చేస్తుంది. ఇలా కూడా వాడుకోవచ్చు. కాకపోతే దీనికి కొంచెంగా సన్నగా కట్ చేసుకోవాలి. చేసుకోవటం వల్ల మంచిగా ఉడికిద్ది. అంటే దీని ఇది ప్రభావం అలా ఉంటుంది అన్నమాట. కొంచెం సన్నగా కట్ చేసుకున్నాం, ఏం కాదు. పోతే ఇప్పుడు మనము క్యారెట్ వేసుకుంటున్నాము. వీటిని కొంచెంగా వేగనిద్దాము. వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కొంచెం వేగనిద్దాము. వీటిలో ఆనియన్స్ అంతగా వేగాల్సిన అవసరం లేదు. క్యారెట్ కూడా మనం సన్నంగా తురిగాము, పొన్నంగంటి కూర కూడా సన్నంగా తరిగాము కాబట్టి చక్కగా ఏగిపోయింది. దీనిలో ఇప్పుడు మనం వీటిని వాడదాము. చూస్తున్నారు కదా, అలా చక్కగా కలయి తిప్పుకొని ఇది చేసుకోవటమే. మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది మరొకసారి కూడా చూసుకొని వేసుకోవచ్చు, తినేవాళ్ళని బట్టి. అంటే కొంతమంది కొంచెం ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు కదా, అలా చూసుకొని వేసుకోవచ్చు. చూడండి ఎంతటి కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూడండి, పెసలు, బొబ్బర్లు, రాజ్మా, ఇవన్నీ తెల్ల శనగలు, ఇవన్నీ మనం అరుదుగా తీసుకుంటాము. ఎలా తీసుకుంటాము? ఏదన్నా కర్రీస్లో వాడతాము, తాలింపు గింజల్లో అలా, లేదా ఎప్పుడన్నా కానీ చపాతీ చేసుకున్నప్పుడు రాజ్మా కర్రీ వాడతాము. ఇలా కూడా తీసుకోండి, చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది. వీటిల్లో ఏ వస్తువు మీద కూడా పొట్టు తీయనివి కదా, చాలా హెల్త్ఫుల్గా ఉంటాయి. ఇలా తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే మనకు మహాభాగ్యం, అవును కదా. ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల మన హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదేమో అని అనిపిస్తుంది.
మరొకటి, మాకు గ్యాస్ ఉంది కదా, ఇలా తీసుకుంటే ఏమన్నా అయిద్దేమోనన్న ఆలోచించకండి. కొంచెంగా అరకప్పు తీసుకోండి ఒకసారి, మీకు అర్థమైపోయిద్ది మీ బాడీకి మీ తత్వానికి ఇది సరిపడుతుందా లేదా అని. అలా ఆలోచించుకోండి. మాషా అల్లా, చూస్తున్నారు కదా మన బ్రేక్ఫాస్ట్ ఎంత చక్కగా ముస్తాఫై వచ్చిందో చూస్తున్నారు కదా. లెమన్ చక్కగా పైన పిండుకోవచ్చు, దానివల్ల మనకు సి విటమిన్ పుష్కలంగా దొరికిద్ది. ఆనియన్ టేస్ట్ కోసమే చక్కగా సన్నగా కట్ చేసుకుని కూడా పైన చల్లుకొని తీసుకోవచ్చు. ఎండుమిర్చి అలా నంచుకుంటూ తినొచ్చు, అవును కదా. ఇలాంటి క్యారెట్ చూస్తుండండి, పొన్నంగంటి కూర ఎలా ఉందో చూడండి. ఎలా మధ్యలో ఉండే ముస్తాఫయ్యి నేను మీ కంటి చూపును మెరుగుపరచడానికి వచ్చాను, రాండిరా నన్ను తినండి అని పిలుస్తుంది. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మనం వారంలో ఒకసారైనా చేసుకుందాము. ఇలాంటి చక్కటి బ్రేక్ఫాస్టులు తిని మనం ఆరోగ్యవంతులు అవుదాము. Thank for watching. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. అల్లా హాఫీజ్.